ఓం శ్రీమాత్రే నమః.
వామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు కార్తీక పురాణం పదకొండవ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేసుకుందాము. పురాణాన్ని ఆరంభించుకుందాము. జనక మహారాజా కార్తీక మాస వ్రతం మాహాత్మ్యం గురించి ఇప్పటికే ఎన్నో ఉదాహరణలు చెప్పాను. అసలు దీని గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసంలో విష్ణువును అవిసె పూలతో పూజిస్తే చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలం కలుగుతుంది. పూజ అనంతరం కార్తీక పురాణం స్వయంగా చదివినా లేక చదివించినా విన్నా వినిపించిన వారికి తప్పనిసరిగా కైవల్య ప్రాప్తి కలుగుతుంది. దీని గురించి మరో ఇతిహాసం చెబుతాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠుడు జనకునికి ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. పూర్వం కళింగ దేశంలో మంథరుడనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ఇతరుల ఇళ్లలో వంటలు చేసుకుంటూ బతుకు వెళ్ళదీసేవాడు. అదీకాక వంటలు చేసిన చోటే అక్కడ మిగిలిన పదార్థాలతో కడుపు నింపుకుంటూ ఇంకా మిగిలినవి ఇంటికి తెచ్చి భార్యా పిల్లలకు పెట్టేవాడు. అయితే కావడానికి బ్రాహ్మణుడైనప్పటికీ ఇతను మద్య మాంసాలను కూడా తినేవాడు. ఇంకా నీచ కులస్తులతో తిరుగుతూ తన ఆచార వ్యవహారాలను సాగించేవాడు కాదు. అంటే స్నాన ధ్యాన జప దీపదానాలు చేసేవాడు కాడు. మంథరుడు ఇతరుల ఇళ్లలో వంటల వాడిగా ఉన్నప్పటికీ ఆ వచ్చే డబ్బు కుటుంబ పోషణకు చా చాలకపోవడంతో చిన్న చిన్న వ్యాపారాలు కూడా చేసేవాడు. వీటి వల్ల కూడా ఇంటిలోని వారందరికీ కడుపు నిండకపోవడంతో చిల్లర దొంగతనాలు కూడా మొదలుపెట్టారు. కాలిదారిలో చాటుగా పొంచి ఉండి ఆ దారిని వచ్చేవారిని అటకాయించి వారి వద్దనున్న ధనం వస్తువులు దొంగలించేవాడు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు సాటి బ్రాహ్మణుణ్ణి దారి కాచి అతని వద్ద ఉన్న సొమ్మంతా దోచుకున్నాడు. సరిగ్గా ఇదే సమయంలో అక్కడికి ఒక కిరాతకుడు వచ్చాడు. వీరి వద్ద బాగా ధనం దొరకవచ్చనే ఆశతో వీరిద్దరిపై దాడి చేసి చంపి వారి దగ్గర ఉన్న డబ్బంతా మూటగట్టుకుని ఇంటి దారి పట్టాడు. కిరాతకుడులా వెడుతుండగా సమీపంలో ఉన్న గుహ నుండి వ్యాఘ్రం ఒకటి గాండ్రిస్తూ ఇతనిపై పంజా విసిరింది. అంతే, ఒక దెబ్బతో కిరాతకుడు మరణించాడు. ఈ విధంగా ఏకకాలంలో నలుగురు నాలుగు రకాలుగా మరణించడంతో వీరంతా యమ సదనానికే చేరుకొని అక్కడ అనేక శిక్షలు అనుభవిస్తున్నారు. ఇక్కడ భూలోకంలో మంధరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యం హరినామాన్ని జపిస్తూ సదాచార వర్తినై భర్తను తలుచుకుంటూ జీవనం గడిపేది. కొన్నాళ్లకు ఈమె పుణ్యం పండి ఈమె ఇంటికి ఒక ఋషీశ్వరుడు వచ్చాడు. ఆ తాపసిని సాదరంగా లోనికి ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులతో సత్కరించి ఇలా అర్థించింది. స్వామి, నేను దురదృష్టవంతురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. ఎప్పుడూ శ్రీహరినే నమ్ముకుని ఆయన చరణాలనే ఆశ్రయించాను. నాకు మోక్షాన్ని ప్రసాదించండి అంటూ వేడుకుంది. ఆమె వినయ విధేయతలకు లఘు ఋషి ఎంతగానో పొంగిపోయాడు. అమ్మా, ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. ఈ రోజును వృధా చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణం పఠనం జరుగుతుంది. ఆ గుళ్ళో దీపం వెలిగించేందుకు నేను నూనె తీసుకువస్తాను. నీవు ప్రమిద వత్తి తీసుకురా. దాంతో వత్తిని తెచ్చిన ఫలం నీకు దక్కుతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ ఋషి. వెంటనే ఆమె దేవాలయానికి వెళ్ళి ఆలయమంతా శుభ్రం చేసి గోమయంతో అలికి ముగ్గులు పెట్టింది. తానే స్వయంగా ప్రమిదను దీనితో పాటు స్వచ్ఛమైన పత్తితో తయారు చేసిన వత్తులను తెచ్చింది. అనంతరం ఋషీశ్వరుడు తెచ్చిన నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేసింది. తరువాత ఇంటికి వెళ్ళి తనకు కనిపించిన వారందరినీ ఆ రోజు రాత్రి ఆలయంలో పురాణ పఠనం జరుగుతోంది కాబట్టి మీరంతా దానిని వినేందుకు రండి, అలా వినడం వల్ల ఎంతో పుణ్యం వస్తుంది అని అందరికీ చెప్పింది. ఆమె కూడా రాత్రంతా ఆలయంలో ఉండి పురాణం వింది. అప్పటి నుంచి ఆమెకు దైవభక్తి మరింత పెరిగిపోయింది. ఇలా కొంతకాలం సాగింది. చివరకు దైవాన్ని స్మరిస్తూనే ఆమె తన తనువు చాలిస్తుంది. ఆమె పుణ్యాత్మురాలు కావడంతో విమానంలో విష్ణుదూతలు వచ్చి ఆమెను వైకుంఠానికి తీసుకువెళ్ళారు. అయితే ఎంత పుణ్యాత్మురాలైనప్పటికీ పాపాత్ముడైన భర్తతో సహజీవనం సాగించడంతో దోషముండి వైకుంఠానికి వెళుతూ మార్గమధ్యంలో యమలోకానికి కూడా వెళ్లాల్సి వచ్చింది. అక్కడ మరో ముగ్గురితో కలిసి బాధపడుతున్న భర్తను చూసింది. విష్ణుదూతలారా, నా భర్త మరీ ముగ్గురు ఇలా నరక బాధ పడుతున్నారేమిటి? నా యందు దయతో వారిని ఉద్ధరించాల్సిందిగా కోరుకుంటున్నాను అని వారికి చేతులు జోడించింది. అందుకు విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణునైనప్పటికీ ఎప్పుడూ కనీసం స్నానం కూడా చేయకుండా పనులు సాగించేవాడు. ఇక రెండవ వాడు బ్రాహ్మణుడే అయినా అతను ధనాశతో స్నేహితుణ్ణే చంపి ధనాన్ని దొంగలించాడు. మూడోది సింహం. నాలుగో వాడు పూర్వం ద్రావిడ దేశంలో బ్రాహ్మణుడై జన్మించిన అనేక అత్యాచారాలు చేశాడు. ద్వాదశి రోజు కూడా నూనె రాసుకోవడం, మద్య మాంసాలను తినడం చేశాడు. అందుకే ఈ నలుగురు ఈ విధంగా నరక బాధలు పడుతున్నారు అంటూ వారి వారి చరిత్రలు ఈమెకు తెలియజెప్పారు. అందుకు ఆమె ఎంతో విచారించింది. పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురుపై కూడా జాలి చూపండి అని ప్రార్థించింది. అప్పుడు విష్ణుదూతలు, తల్లి, కార్తీక పౌర్ణమి నాడు నువ్వు వత్తి చేసిన ఫలాన్ని సింహానికి, ప్రమిద ఫలాన్ని కిరాతకునికి, కార్తీక స్నానం చేయడం వల్ల కలిగిన పుణ్యాన్ని భర్తకు, పురాణం వినడం వల్ల కలిగిన ఫలితాన్ని విప్రునికి ధారపోస్తే వారికి మోక్షం కలుగుతుందని చెప్పగా ఆమె ఆ విధంగానే చేసింది. వెంటనే వారి పాపాలన్నీ నశించాయి. దాంతో వారిని కూడా వైకుంఠానికి తీసుకుపోయేందుకు విమానం వచ్చింది. వారంతా ఆ విమానంలో వైకుంఠానికి వెళ్ళారు. కాబట్టి రాజా, కార్తీక పురాణం వినడం వల్ల, దీపారాధనను చేయడం వల్ల, కార్తీక స్నానం వల్ల ఎలాంటి ఫలం కలిగిందో చూశావా అంటూ వాటి వల్ల కలిగే పుణ్యఫలాల్ని వశిష్ఠుడు జనకునికి వివరించారు. ఇది శ్రీ స్కంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య ఏకాదశోధ్యాయ సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. లక్ష్మీ రమణ గోవింద గోవింద. రమా రమణ గోవింద గోవింద. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే. హే నాథ నారాయణ వాసుదేవ.
Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్నమస్తే Mukunda విష్ణోర్భగవన్నమస్తే Shrikrishna Govinda Hare Murare He Nath Narayana Vasudeva Shrikrishna Govinda Hare Murare He Nath Narayana Vasudeva Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్నమస్తే Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్నమస్తే. Panduranga Vitthale Hari Narayana Panduranga Vitthale Hari Narayana Hari Narayana Srimannarayana Hari Narayana Srimannarayana Panduranga Vitthale Hari Narayana Pandharinath Vitthale Hari Narayana Pandharinath Vitthale Hari Narayan Vitthal Vitthal Vitthale Hari Narayan Panduranga Vitthal Panduranga Panduranga Pandharinath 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 Vitthal Vitthal Panduranga Vitthal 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 Panduranga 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 Pandharinath Pandharinath Vitthal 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 Panduranga Vitthal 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 Panduranga Pandharinath Shrikrishna Govinda Hare Murare He Nath Narayana Vasudeva Pradyumna Damodar Vishwanatha Mukunda విష్ణోర్భగవన్నమస్తే Panduranga Vitthale Hari Narayana పండరినాథ విఠలే హరి నారాయణ పాండురంగ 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 పండరినాథ పండరినాథ విఠల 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 విఠల. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీ రమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.